అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు ధనుంజయ్.
అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అయింది, ఎలా అనిపించింది అసలు పరిపాలన?
కూటమి ప్రభుత్వ పరిపాలన చాలా బాగుందన్న. గత ప్రభుత్వంలో పోలిస్తే ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, నిష్పక్షపాతంగా నిజాయితీగా ప్రజలకు అందుతున్నాయన్న.
అంటే కూటమి ప్రభుత్వ పరిపాలనలో వ్యతిరేకత వచ్చిందంటున్నారు, వాస్తవంగా వ్యతిరేకత వచ్చిందంటారా?
ప్రతిపక్షాలు ఎప్పుడూ కూడా అధికార పార్టీని విమర్శిస్తాయన్న, వాటిని మనం పట్టించుకోకూడదు. అది ప్రజల చేతిలోని ప్రజల అభిప్రాయాన్ని మనం అడగాలి.
అంటే ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు, వాస్తవంగా అసలు లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
జరిగిందన్న. ఎందుకంటే కల్తీ బ్రాందీలు తాగి ఎంతమంది యువత చనిపోయారో ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మొత్తానికి తెలుసన్న. అందులో మాత్రం ఏమీ దాచుకోవాల్సిన విషయం అయితే ఏమీ లేదు.
ఆ లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్య పాత్ర వహించిన జగన్మోహన్ రెడ్డిని కూడా మరి అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ప్రభుత్వం తన పని తను చేసుకుంటుందన్న, దాని గురించి ప్రభుత్వమే చూసుకుంటుంది. కానీ తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదన్న.
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి అన్నమాట ప్రకారమే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు. అసలు ఆ పథకాలు ఎలా అనిపించి ఆ పథకాలు ప్రజలకు అందుతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అందుతున్నాయన్న. తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ పథకాలన్నీ అందరికీ అందుతున్నాయన్న. ఆటో మిత్రులు కూడా న్యాయం చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి.
అంటే నువ్వు ఇప్పుడు గతంలోనూ ఆర్టీసీ లాస్లో ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఆర్టీసీ లాస్లోనూ ఉంది. మరి అటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉచిత బస్సు పెడతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కష్టమైనా నష్టమైనా సరే అన్న, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటని కూడా ఆర్థిక భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతున్నప్పుడు కూడా ఆ పథకాన్ని అమలు చేయడం కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలన్న.
అంటే దానివల్ల సామాన్య యొక్క నిత్యావసర ధరలు పెరిగిపోవడం కానీ, లేదంటే ఆ యొక్క ఆర్టీసీ బస్ ఛార్జీలు పురుషుల మీద భారం అయిపోవడం కానీ ఇబ్బంది పడతాయి కదన్న.
నిత్యావసర ధరలు అవన్నీ కూడా నిత్యం పెరుగుతూనే ఉంటాయన్న. కానీ బాబు గారు పాలసీ విధానాలు, ఆయన తెచ్చే విధానాలు, పెట్టుబడులతో పోలిస్తే వాళ్ళు ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి, విజనరీ నాయకుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఏ రకంగా నడిపించగలరు.
అన్న ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాలు ఏమన్నా అభివృద్ధి చెందిందంటారా?
గతంలో కన్నా ఇప్పుడే అభివృద్ధి బాగుందన్న.
అంటే ఈ 14 నెలల పరిపాలన చూసారు, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కదా మరి పరిపాలన. మరి ఈ 3.5 సంవత్సరంలో భాగంగా మరి ఏమన్నా పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందంటారా?
తప్పకుండా ఉందన్న. తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగానే ఉంది. ఇంకోటి ఏంటంటే మెగా డిఎస్సి కూడా రిలీజ్ చేశారు, పోస్టులు సన్నాహాలు జరుగుతున్నాయి.
అంటే చంద్రబాబు గారు ప్రభుత్వం ఎక్కక ముందే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు కదా, మరి ఆ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారంటారా?
తప్పకుండా నిలబెట్టుకుంటారన్న.
అన్న ఇప్పుడు చూసుకుంటే అదేవిధంగా మొన్న విడుదల చేసిన అన్నదాత సుఖీభవ రైతు భరోసా కూడా చాలామందికి పడలేదు అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. అసలు నిజంగా రైతు భరోసా అనేది అమలు చేసిన వెంటనే ప్రజలకు పడతనే పడతలేదు?
పడుతున్నాయి అన్న. మాకు తెలిసిన రైతులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా 20,000 పడ్డాయి.
అన్న ఇప్పుడు చూసుకుంటే రైతులకి ఎంతో ముఖ్యమైనది ఆ పంట అమ్మిన వెంటనే డబ్బులు 24 గంటల్లో జమ అవుతున్నాయి అంటున్నారు. మరి గతంలో 6 నెలలు పట్టే అంటున్నారు, ఇప్పుడు 24 గంటల్లో జమ అవుతున్నాయి అంటున్నారు.
గత ప్రభుత్వంలో పోలిస్తే అన్న ఈ ప్రభుత్వంలో ఏదైనా కొంచెం స్పీడ్గా అవుతున్నాయి అన్న పనులు. ప్రభుత్వ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సీఎం కానీ వెంటనే రెస్పాండ్ అవుతున్నారు.
గత 5 సంవత్సరాలు విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయండి?
విద్యా సంస్థలు యూనిఫామ్లు కానీ, పైగా అభయహస్త దళం అని కూడా ఒకరు పెట్టారన్న. అంటే కాలేజీ మహిళలు బస్సులు ఎక్కుతున్నప్పుడు పోలీసులు ప్రొటెక్షన్తో వాళ్ళు బస్సులు ఎక్కుతున్నారన్న. అటువంటి విధానం మన కూటమి ప్రభుత్వంలో అమల్లోకి వచ్చిందన్న.
సరే ఇప్పుడు చూసుకుంటే నారా లోకేష్ గారి పరిపాలన పనితీరు అసలు ఎలా ఉంది? ఇప్పుడు చూసుకుంటే నారా లోకేష్ గారు మనమిత్ర అని వాట్సాప్ గవర్నెన్స్ని ప్రవేశపెట్టారు కదా, అది అసలు ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుందా?
వాట్సాప్ గవర్నెన్స్ యాప్లోనే చాలా సర్వీసులు అందుతున్నాయి అన్న. సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది ఇప్పుడు. వాట్సాప్ గవర్నెన్స్ యాప్లోనే అన్నీ జరుగుతున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు గారు నూతనంగా ఆయన సొంత నియోజకవర్గంలో P4 కార్యక్రమంలో భాగంగా 250 మంది కుటుంబాలను దత్తత తీసుకుంటాం జరిగింది. మరి ఆయన ఏదైనా కారణం చేత వాళ్ళని దత్తత తీసుకుంటాం జరిగిందా, లేదంటే నిజంగానే ప్రజల్ని దత్తత తీసుకునే వారికి న్యాయం చేయాలని ఆశతో వాళ్ళని దత్తత తీసుకుంటాం జరిగిందంటారు?
కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్న. ఆయన 8 సార్లు కూడా ఆయన అందుకని అక్కడ విజయఘాతం ఎగరవేయడం జరిగింది. ఒక సామాన్యమైన ఒక కుప్పం గ్రామాన్ని మున్సిపాలిటీ గాను కార్పొరేషన్ గాను మార్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు ఈ యొక్క P4 కార్యక్రమం ఆయన యొక్క సొంత నియోజకవర్గం ఒకటే అంటారా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం అమలు చేస్తారంటారు?
మొట్టమొదటిగా తన నియోజకవర్గం నుంచి ప్రారంభించారండి నారా చంద్రబాబు నాయుడు గారు. అది రాష్ట్రం అంతా వ్యాపించాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు గతంలో ప్రభుత్వం మొదలైన 3 నెలలు 4 నెలల తర్వాత సుపరిపాలన అనే కార్యక్రమం మొదలుపెట్టి గడప గడపకి ఎమ్మెల్యేలు కార్యకర్తలు వస్తున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు అని చాలా చోట్ల వ్యాఖ్యలు వచ్చాయి. వాస్తవంగా ఆ వ్యాఖ్యలు వాస్తవమే అంటారా?
సమస్య తెలుసుకుంటాకే కదన్నా నా నాయకులు ప్రజల్లోకి వచ్చేది. తొలి అడుగు కార్యక్రమం కూడా విజయవంతమైందన్న. ఒకవేళ సమస్య ఏమైనా ఉంటే అక్కడికక్కడ పరిష్కరించే విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు.
అన్న ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాలకి 14 నెలల పరిపాలనకి అసలు డిఫరెన్స్ ఏంటంటారు?
సంక్షేమం కావచ్చు అన్న, ఉచిత ప్రభుత్వ పథకాలు కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, పెట్టుబడులు కావచ్చు. పెన్షన్ గతంలో 250, 250 4 సంవత్సరాలు పెంచుకుంటూ వచ్చారన్న. ఒకేసారి 1000 రూపాయలు పెంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వికలాంగ పెన్షన్ 3000 నుంచి 6000 ఒకేసారి పెంచారన్న. రోడ్డు మరమ్మతుల పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇదివరకు రోడ్లు చాలా దారుణంగా ఉండేవి, అది చెరువు రోడ్డో తెలిసేది కాదు, ఆ విధంగా ఉండేది.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రోడ్లు ఇంకా దారుణమైన స్థితిలోనే ఉన్నాయి, ఇంకా వాళ్ళు ఏం చేయట్లేదు, అభివృద్ధి చేశామని చెప్తున్నారు కానీ ఏం అభివృద్ధి కనిపించట్లేదని వ్యాఖ్యలు వస్తున్నాయి.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో అన్ని పనులు బాగా జరుగుతున్నాయి అన్న. కాకపోతే ప్రతిపక్షాలు అధికార పార్టీని విమర్శించడం సహజం, అది ఎవరైనా సరే. మరి ఆ విధంగా మనం ఆలోచించుకోవాలి.
మీ ఎమ్మెల్యే గారు?
ఏలూరు ఎమ్మెల్యే గారు ప్రభుత్వం చాలా బాగుందన్న. ఆయనకి అందుకే 62,844 ఓట్లు ఎన్నో వచ్చినాయి దగ్గర దగ్గర మెజారిటీ. మళ్ళీ కూడా అదే మెజారిటీతో ఆయన గెలుస్తాడు.
అన్న, ఇప్పుడు ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 100 మార్కులు ఇస్తామన్న.
ఓకే అన్న, thank you. బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న. సత్యనారాయణ, కోనం సత్యనారాయణ.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అయింది, అసలు ఎలా అనిపించింది అసలు పరిపాలన?
పరిపాలన వరకు అయితే బాగానే ఉంది నాన్న. కాకపోతే ఈ ఉచిత బస్సులు ఎట్టాక కొంచెం మా ఆటో వాళ్ళకి ఇబ్బందిగా ఉంది నాన్న.
అంటే మీలాంటి ఆటో వాళ్ళను కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ఏదైనా వాళ్ళు అలా దయదలిచి సాయం చేస్తే బాగుంటుంది నాన్న.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 10,000 రూపాయలు వేసేవారు, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీకు ఆ 10,000 రూపాయలు వేయట్లేదు, మరియు ఉచిత బస్సు కూడా పెడతాం జరిగింది.
అవును నాన్న.
మరి దానివల్ల మీలాంటి వాళ్ళు పరిస్థితి ఏంటంటారు?
కొంచెం ఇబ్బందికరంగానే ఉంది నాన్న.
ఇబ్బందికరంగానే ఉంది.
ప్రభుత్వం వరకు అయితే బాగానే ఉంది నాన్న, పాలన అయితే బాగానే ఉంది. కాకపోతే మా ఆటో వాళ్ళకి ఉచిత బస్సులు పెట్టిన కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది నాన్న.
అంటే పథకాలన్నీ సవ్యంగా అమలు చేస్తున్నారండి?
అవును నాన్న, జరుగుతున్నాయి నాన్న, బాగానే జరుగుతున్నాయి,
అంటే సూపర్ 6లో భాగంగా ఉచిత గ్యాస్ బండ్ అన్నారు, తల్లికి వందనం అన్నారు, మరి రైతు భరోసా అన్నారు, అనేక రకాల పథకాలు ఇస్తున్నారు. అసలు ఆ పథకాలు అనేవి ప్రజలందరికీ అందుతున్నాయా లేదంటే మాటలేనా?
అందుతున్నాయి నాన్న, అందుతున్నాయి.
అందుతున్నాయి. ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం మీలాంటి ఆటో వాళ్ళకే కానీ నిరుద్యోగులకే కానీ ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు? అసలు నిజంగా ప్రభుత్వం ఏమన్నా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది అంటారా?
ఉద్యోగస్తులు అంటే చదువుకున్న స్టూడెంట్స్కి అవుద్ది నాన్న, మాలాంటి వాళ్ళకి ఇదే పరిస్థితి నాన్న. కాకపోతే మాకు ఏదైనా సాయం చేస్తే కొంతవరకు మేము ఎదరికెళ్తాం నాన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ రావు గారు నాన్న.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన బాగానే ఉంటుంది నాన్న.
ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
90% వస్తాను నాన్న.
బాబాయ్, గతంలో రోడ్లు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉండేవి?
రోడ్లు ఇప్పుడు రోడ్లు బాగానే ఉన్నాయి నాన్న.
బాబాయ్ గారు, ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు, వాస్తవంగా జరిగిందంటారా?
అంతవరకు మనకు తెలియదు నాన్న.
సరే అండి.